ఇక ఉత్తరాంధ్రలో CM Chandrababu పర్యటన. అనకాపల్లి జిల్లా దార్లపూడిలో చంద్రబాబు పర్యటన కొనసాగుతుంది. కాసేపట్లో పోలవరం ఎడమ కాలువ పరిశీలిస్తారు ఆయన. మధ్యాహ్నం భోగాపురం ఎయిర్పోర్ట్ పరిశీలించబోతున్నారు ఏపీ CM Chandrababu. తర్వాత ఎయిర్పోర్ట్ పనుల పనితీరుపై అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహిస్తారు. వర్చువల్ గా సిఐఐ కాన్ఫరెన్స్ లో పాల్గొనబోతున్నారు చంద్రబాబు. సాయంత్రం మెడ్టెక్ జోన్ వర్కర్లతో సమావేశం కాబోతున్నారు. ఉత్తరాంధ్రలో CM Chandrababu పర్యటన కొనసాగుతుంది. అనకాపల్లి జిల్లా దార్లపూడికి చేరుకున్నారు చంద్రబాబు. కాసేపట్లో పోలవరం ఎడవ కాలువను పరిశీలిస్తారు. మధ్యాహ్నం భోగాపురం ఎయిర్పోర్ట్ పరిశీలించబోతున్నారు చంద్రబాబు. తర్వాత ఎయిర్పోర్ట్ పనుల తీరుపై అధికారులతో సమీక్ష నిర్వహిస్తారు. వర్చువల్ గా సిఐఐ కాన్ఫరెన్స్ లో పాల్గొనబోతున్నారు ఏపీ సీఎం. అయితే సాయంత్రం మెడ్టెక్ జోన్ వర్కర్లతో CM Chandrababu సమావేశం కాబోతున్నారు. ఎస్, మనము అనకాపల్లి జిల్లా దార్లపూడి దగ్గర చంద్రబాబుకు పార్టీ కేడర్ ఘన స్వాగతం పలుకుతుంది. అది మనం విజువల్స్ లో చూస్తున్నాం. మరోవైపు అక్కడున్న వాళ్ళు కూడా అభివాదం చేస్తున్నారు చంద్రబాబుకి. సో సాయంత్రం మెడ్టెక్ జోన్ వర్కర్లతో కూడా CM Chandrababu సమావేశం కాబోతున్నారు. వర్చువల్ గా సిఐఐ కాన్ఫరెన్స్ లో పాల్గొనబోతున్నారు చంద్రబాబు. తర్వాత ఎయిర్పోర్ట్ పనుల పనితీరుపై కూడా అధికారులతో సమీక్ష నిర్వహిస్తారు. సో ఉత్తరాంధ్రలో CM Chandrababu పర్యటన కొనసాగుతుంది. ఆ పర్యటనకు తాలూకా విజువల్స్ ని మనం చూస్తున్నాం. అనకాపల్లి జిల్లా దార్లపూడి చేరుకున్నారు. ఆ చేరుకున్నప్పుడు హోంమంత్రి అనిత welcome చెప్తూ స్వాగతం పలికిన దృశ్యాలు మనం చూస్తున్నాము. కాసేపట్లో పోలవరం ఎడమ కాలువ పరిశీలన ఉంటుంది. తర్వాత మధ్యాహ్నం భోగాపురం ఎయిర్పోర్ట్ ను పరిశీలించబోతున్నారు చంద్రబాబు.